Om Arunachala, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అరుణాచలేశ్వరుని అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందండి. సో యాజ్ యూజువల్ చాలా కూల్గా ప్రశాంతంగా అనిపించిందండి బ్రహ్మముహూర్తంలో లేవడము. సో ఏంటంటేనా ఈరోజు రెసిపీస్ షేర్ చేద్దామని అనుకున్నా, బట్ అయితే టైం కొంచెం వేరే వర్క్స్ వల్ల నేనైతే షేర్ చేయలేకపోతున్నాను. సో డెఫినెట్లీ ముందు ముందు వీడియోస్లో అయితే డెఫినెట్గా నేను మీకు షేర్ చేస్తాను. సో అంతకంటే ముందు మన న్యూ సబ్స్క్రైబర్స్కి welcome to MANIDWEEPAM VLOGS అండి. Thank you so much for subscribing me. So మన అవర్స్ పెరుగుతున్నాయి అవర్స్ పెరుగుతున్నాయి. సో అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, లైక్స్ కూడా పెరుగుతున్నాయి. లైక్స్ అంటే గుర్తొచ్చింది, నిజంగా నిన్న మనం పెట్టినటువంటి వీడియో ఏదైతే గోల్డ్కు సంబంధించిండేది ఉందో అది చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి మన subscribers. Thank you so much. అలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ డెఫినెట్గా మీకు నేను షేర్ చేస్తుంటాను. సో మన మెయిన్ బ్లాగ్లో పూజకు సంబంధించి, హెల్త్కి సంబంధించి, పిల్లల కేరింగ్కి సంబంధించి, సో అన్ని రకాలుగా మన నాతో నేను వేటిలో ఇంట్రెస్ట్ ఉన్నానో ప్రతిదీ కూడా మన వ్లాగ్స్లో అది కనిపిస్తుంటుంది అన్నమాట మీకు డెఫినెట్గా. సో ఇక్కడైతే మార్నింగ్ నేను five thirty to six thirty వరకు పిల్లల దగ్గర అయితే టైం స్పెండ్ చేశాను. సో పిల్లలకి మార్నింగ్ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, సో సెవెన్ థర్టీకి అంతా పిల్లల్ని స్కూల్కి పంపించాల్సి ఉంటుంది. దీనివల్లే కొంచెం నేను రెసిపీస్కి వీడియోస్ తొందరగా తీయడానికైతే నాకు ఇబ్బంది అవుతుందన్నమాట. డెఫినెట్లీ టైం తీసుకొని డెఫినెట్గా నేనైతే వీడియో రెసిపీస్ అయితే షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత మేమైతే బయటికి వచ్చామన్నమాట ఒక చిన్న పని మీద. అదేనండి, మీరు తమ్నైల్లో కూడా చూసే ఉంటారు. ఈ మధ్య నేను మొక్కలు కొనడం అనేది స్టార్ట్ చేశాను కదా. సో కొత్త ఇల్లు, సో మొక్కలు తెచ్చుకుందాము తెచ్చుకుందాము అని ప్రతిరోజు అలాగే డిలే అయిపోతుందన్నమాట. సో మా ఇంటి బ్యాక్ సైడ్లోనే ఒక నర్సరీ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఒకసారి మొక్కలు ఎలా ఉన్నాయి, ఎంత కాస్ట్లో ఉన్నాయి ఒకసారి చూద్దాము, కనుక్కుందాము అని అయితే వచ్చాము. అంతలోనే ఇంకా మా షణ్ముఖకి దాహం వేసినట్టుంది. సో కొబ్బరి బొండం తాగుదాము అంటే ఇక్కడ కొబ్బరి బొండం తాగుతున్నాం అనమాట. నిజంగా అండి, ఇది ఒక నా నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. పిల్లలు ఒకవేళ ఇంట్లో ఉంటే మాత్రము వాళ్ళకి డీహైడ్రేషన్ కాకోకుండా పిల్లలకనే కాదండి, మనకు కూడా డీహైడ్రేట్ కాకోకుండా బాడీ ఎప్పటికప్పుడు వాటర్ అయితే ఇస్తుండండి. ఎందుకంటే ఎండలు అస్సలు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయండి. మార్నింగ్ నైన్ అయింది అంటే ఇక్కడ హైదరాబాద్లో మాత్రము విపరీతంగా ఎండ అయితే ఉంది. సో డెఫినెట్గా పిల్లలకి వాటర్ అయితే చక్కగా ఒక వన్ అవర్కి ఒక్కసారి కానీ ఫార్టీ మినిట్స్కి ఒక్కసారి కానీ పిల్లలకైతే వాటర్ ఇస్తూ ఉండండి. ఇక్కడైతే మా షణ్ముఖ ఇంకా వా కొబ్బరి బొండంలో కొబ్బరి లేదని చెప్పేసి ఏడుస్తున్నాడు. నేనైతే ఇంకా మళ్ళీ ఇంకొకసారి వాపస్ వచ్చి తనకి కొబ్బరి బొండంలో కొబ్బరి ఉండే కొబ్బరికాయని కొట్టించి కొబ్బరి తినిపించుకొని అయితే నర్సరీ దగ్గరికి తీసుకొని వచ్చేసాము.
పొక్కడు వావ్ పోయాయా?
బాగున్నాయా? తెచ్చుకుందామా అన్నీ?
అంటి చేసుకుందామా?
అన్నీ బాగున్నాయి కదా. ఇక్కడ స్టాండ్ అడిగితే అతను ఒక్కొక్కటి థౌజండ్ రూపీస్ చెప్తున్నాడు నాన్న.
పొగ పెదేవా.
అన్నీ థౌజండ్ రూపీస్ అంట, ఫైవ్ హండ్రెడ్ అంట, టూ ఫిఫ్టీ అంట, టూ హండ్రెడ్ అంట. ఇంకా నాన్న మళ్ళీ ఇంకొక దగ్గర చూద్దాము అని చెప్పేసి వాపస్ వచ్చేసాడు. ఇక్కడ తీసుకోలేదు.
అవునా? ఎంత?
కాస్ట్ ఎక్కువ చెప్తున్నాడు అతను, అందుకని.
ఇది తీసుకో పేసారు తీసుకో తెప్పినా.
అందుకని చిన్నవి కూడా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ చెప్తున్నాడు నాన్న అక్కడ.
నేను ఇది తీసుకున్నా.
తీసుకున్నావు, బాగుందా అది మొక్క? మనం తీసుకున్నాం రెండు,
ఎక్కువ ఉన్నాయి ఇది.
అవి గులాబీ తీసుకున్నాం కదా మనం, రెడ్ది ఎల్లోది తీసుకున్నాం కదా.
ఎక్కువ పోయింది, ఎక్కువ పోయింది.
ఉన్నాయి, వస్తాయి, ఇప్పుడు వస్తాయి. అంకుల్తో మాట్లాడిన తర్వాత చూపిస్తాను. అయితే ఇక్కడ తను పెద్ద వచ్చేసి థౌజండ్ రూపీస్ చెప్తున్నాడండి.
ఓ
అయితే ఇక్కడ కింద తుడుచుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని స్టాండ్స్ చూస్తున్నాను నేను గుమ్మానికి ఎదురుగా. అయితే ఇంకా దానికంటే చిన్నది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అంటున్నాడు, దానికంటే చిన్నది ఫైవ్ హండ్రెడ్. సో అలాగా త్రీ ఫిఫ్టీ రేంజ్ వరకు అయితే ఉన్నాయి. ఈ చిన్నది వచ్చేసి టూ ఫిఫ్టీ చెప్తున్నాడు అనమాట. ఐరన్ కూడా అంత క్వాలిటీ లేదనమాట, చాలా వెయిట్ తక్కువ ఉంది. కొద్దిగా మట్టి ఎక్కువ ఉన్నవి వేసినా కూడా విరిగిపోతాయేమో అన్నట్టు అనిపించింది. సో ఇంకా సరే ఇంకొక చోట చూద్దామని చెప్పేసి నేనైతే ఇంకా మొక్కల దగ్గరికి వచ్చేసాను. సో ఇక్కడ మొక్కలు బాగున్నాయి, చాలా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్ కూడా అనమాట.
ఈ మొక్క వచ్చేసి తను వన్ ఫిఫ్టీ చెప్పాడు, నేను వచ్చేసి ఎయిటీ రూపీస్కి తీసుకున్నాను. ఇంకొకటి అలాంటిదే ఎల్లో కలర్ది కూడా ఉందన్నమాట. సో నాకైతే ఇక్కడ మాకు ఇంకొక దగ్గరికి లాస్ట్ టైం ఒకటి రీల్లో పెట్టాను కదా, అక్కడితో పోలిస్తే ఇక్కడ చాలా తక్కువే అనిపించిందండి కాస్ట్. తను బార్గెన్ చేసినా కూడా పాపం బాగానే తగ్గించాడు. మొక్కలు కూడా చాలా బాగున్నాయి. సో ఆ మొక్కలను పెట్టుకోవడానికి ఈ రెండు కుండీలను అయితే తీసుకున్నాను. సో ఇలా అయితే ఈ రెండు మొక్కల్ని ఈరోజు తీసుకొని వచ్చాను అనమాట MANIDWEEPAMకి. మాకు High schoolలో ఉన్నప్పుడు అండి, సిక్స్త్ టు టెన్త్ వరకు మా స్కూల్ వచ్చేసి కొండ మీద ఉండేదన్నమాట. మాకు చుట్టూ కూడా మొక్కలే. అయితే అప్పుడు మా డ్రిల్ మాస్టర్ మాకు అలాట్ చేసేవాళ్ళు అనమాట. కొన్ని కొన్ని చెట్లను అలాట్ చేసి వీటిని చక్కగా వాటికి నీరు పోయడం కావచ్చు, శుభ్రంగా ఉంచడం కావచ్చు, పాదులు కట్టడం కావచ్చు, అన్నీ కూడా ఒక గ్రూప్ లాగా క్రియేట్ చేసి వాళ్ళనే చూసుకోమని చెప్పేవాడు. సో అక్కడ మొదలైందండి నాకు మొక్కల మీద ప్రాణం నిజంగా. అప్పటి నుంచి మా అమ్మ అయితే ఇంకా నీ మొక్కల పిచ్చి ఏంటో అని చెప్పేసి ఒకటే తిడుతూ ఉండేది. అయినా కూడా నేను వినేదాన్ని కాదండి. నాకు మొక్కలంటే ప్రాణం నిజంగానే. అంతే కదా అండి, ఎందుకు ప్రాణము అని అన్నానంటే అవి ఇచ్చే ఆక్సిజన్ వల్లే మనం ఈరోజు బతకగలుగుతున్నాము. మన ఇంట్లో చక్కగా మొక్కలు ఉంటేనా హ్యాపీగా వాటిని చూసుకుంటూ మనము ఒక పీస్ఫుల్ మైండ్ సెట్ అయితే ఉంటుందండి నాకైతేను. సో దానివల్ల నాకు చిన్నప్పటి నుంచినే మొదలైందనమాట మొక్కలు పెంచడం. సో చిన్నప్పుడు సార్ మా డ్రిల్ మాస్టర్ చేయించినటువంటి యాక్టివిటీస్ ద్వారా నాకు ఎంతవరకు అయిపోయిందంటేనా, ఆఫ్టర్ టెన్త్ కూడా ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ పాటు కూడా మొక్కల గురించే చదవడం మొదలు పెట్టేశాను అనమాట. సో బయో అనేది అంటే మొక్కలకు సంబంధించి, జంతువులకు సంబంధించి వాటి గురించే స్టడీస్ని ఎంచుకోవడము, వాటి మెకానిజం తెలుసుకోవడము, అవి ఎలాగ మనకి హెల్ప్ అవుతున్నాయి, ఎవ్రీథింగ్ అనమాట. సో దాని మీద ఇంకా ఇష్టం పెరుగుతూనే పోయింది తప్ప ఇప్పటి వరకు స్టిల్ థర్టీ ప్లస్లో కూడా. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. Keep watching MANIDWEEPAM VLOGS.